నా ఆవేదన. సృష్టికి మూలం స్త్రీ. స్త్రీ లేనిదే ఈ ప్రపంచమే లేదు. భారతీయ సంస్కృతికి స్త్రీ మూలం. ప్రపంచ దేశాలు ఈరోజు మన భారతదేశాన్ని కొనియాడుతున్నాయంటే దానికి మూల కారణం స్త్రీ. మన భారత స్త్రీ యొక్క కట్టుబొట్టు వ్యవహారాల శైలి, సాంప్రదాయ శైలి వాటికి ప్రతిరూపం. అందులో మన భారతదేశంలోని మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ఆడపడుచుల కట్టుబాట్లు, శైలి దీనికి ముఖ్య నిదర్శనం. తరతరాల నుంచి కూడా మన భారతీయ సంస్కృతికి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈనాడు చేతులెత్తి మొక్కుతున్నాయి. కానీ మన రాష్ట్రాల్లోని, దేశంలోని ఆడపడుచుల్లో కొంతమంది ఈ పాశ్చాత్య అలవాట్లకు అలవాటు పడి కట్టుబొట్టు వ్యవహార శైలిని మార్చివేసి చాలా పొరపాట్లు చేస్తున్నారు. మన సాంప్రదాయాన్ని, మన కట్టుబాట్లను కాలరాసి పాశ్చాత్య అలవాట్లకు అలవాటు పడి మనల్ని మనమే కించపరుచుకునే విధంగా చేయడంలో చాలా బాధాకరమైనటువంటి విషయం. రోడ్డు మీద పోతూ ఉంటే ఆడ మగ అనేది ఆ బ్రహ్మంగారు చెప్పినట్టు ఆడెవరు మగ ఎవరు అనేది ఈ రోజుల్లో తెలుసుకోలేకపోతున్నాం బ్రహ్మంగారు చెప్పిన విధంగా. ఇలా కొంతమంది ఆడవాళ్ళు తమంతట తాము వారి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటే చాలా చాలామంది ఆడవాళ్ళ జీవితాలను వాళ్ళ యొక్క విలువ తెలుసుకోకుండా మన మగజాతి వాళ్ళని చాలా కనీసంగా గౌరవంగా చూడకపోయినా కూడా చాలా చాలా దుర్బలంగా, నీచలంగా చూస్తూ వారి జీవితాలను నాశనానికి కారణమవుతున్నారు. స్త్రీ తనంతట తాను, ఏ స్త్రీ కూడా తన జీవితం నాశనం చేసుకోవాలని కోరుకోదు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఎంతో సుఖ సంతోషాలతో జీవించాలనే ఆశయంతోనే ఉంటుంది. ఎక్కడో పుట్టి పెళ్ళి అనే రెండు అక్షరాలతో మన గృహంలోనికి ప్రవేశించినటువంటి స్త్రీ తన వాళ్ళందరినీ కూడా వదులుకొని ఆమె యొక్క కుటుంబం కోసం, కుటుంబ సభ్యుల కోసం నిర్విరామంగా, నిస్వార్థంగా ఒక యంత్రంగా పనిచేస్తూ ఆ కుటుంబం యొక్క బాగు కోసం పాటుపడుతుంది.
కానీ చాలామంది మగవాళ్ళు మన వాళ్ళలో వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క శీలత్వాన్ని, సహనాన్ని కూడా మనం గుర్తు చేసుకోకుండా వాళ్ళను చాలా చాలా రకాలైన విధంగా బాధపెడుతూ ఉంటాము. కానీ అది మన మగజాతికి చాలా శ్రేయస్కరం కాదు. ఏమిటంటే చాలా చాలామంది మగవాళ్లలో ఈ యొక్క ఆడవాళ్ళని చులకనగా చూడడం చాలా అలవాటైపోయింది. వాళ్ళను బాధించడము, రకరకాలుగా బాధించడం మొదలు పెడతారు. ఇది శ్రేయస్కరం కాదు. గృహిణి తన సహనశీలత్వ గుణాలతో ఆ గృహాన్ని ఎంతో గొప్పగా వెలిగించే ఒక దివ్యమైన జ్యోతి. ఆ జ్యోతిని మనం ఒక జ్యోతిగా చూడాలి, కానీ దానిని మనం వేరే విధంగా చూడకూడదు. ఆ సహనం, శీలత అన్నీ కూడా కోల్పోయినాడు ఆ యొక్క ఆడదే ఆ ఇంటిని, ఆ యొక్క దీపాన్ని, ఆ యొక్క వెలుగుతో ఆ ఇంటినే దహించి వేసేటట్లు చేస్తుంది. అంతటి శక్తి కలది స్త్రీ. శక్తి రూపం చిన్న రూపం కాదు. సహనానికి సహనం, శాంతానికి శాంతం, క్రూరత్వానికి క్రూరత్వం. కాబట్టి చాలా చాలామంది మగవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నాతో కూడా ఆడవారిని వాళ్ళకి ఎక్కువ మిద్దెల్లో మేడల్లో పెట్టి వాళ్ళని చూడకపోయినా వారికి మన మనసులో కొంత స్థానాన్ని కల్పించి వారిని నీచంగా చూడకుండా వారిని కనీస మర్యాదతో చూస్తే ఆ యొక్క కుటుంబం అంతా కూడా శ్రేయస్కరంగా ఎంతో ఆనందదాయకంగా ఉంటుందని నా మనవి. ప్రత్యేకంగా ఆడవారంటే ఏంటంటే చాలా గౌరవభావాలు కలిగినటువంటి భావాన్ని కాబట్టి వాళ్ళని చాలా చాలా నీచంగా చూడకుండా సగౌరవంగా చూడాలని, వాళ్ళకి ఇవ్వవలసిన స్థానాన్ని కుటుంబంలో మన మనసులో స్థానాన్ని కల్పించి వారి యొక్క అభ్యుదయానికి, మన కుటుంబ అభ్యుదయాలకు మనము మేలుకొలుకోవాలని ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. తప్పులేమైనా ఉంటే క్షమించండి.